రోజు రోజుకి లైఫ్ ఎటుపోతుందో, ఏమవుతుందో అస్సలు అర్థం కావట్లేదు. కొన్నిసార్లు అనిపిస్తుంది, ఇది నేను కాదేమో, ఎవరితో కానీ లైఫ్లోకి నేను వచ్చి ఉంటున్నానేమో అనిపిస్తుంది. లైఫ్లో ఏదైనా చేయాలనుకుంటే దానికి సపోర్ట్ చేసే వాళ్ళకన్నా నువ్వు చేయలేవు అని వెనక్కి నెట్టేసే వాళ్ళు ఎక్కువ. ఆఖరికి మా పేరెంట్స్ కూడా బయట వాళ్ళతో కంపేర్ చేసి మాట్లాడతారు. I'm feeling like I fail as everything. నేను ఎంత ఫైట్ చేస్తున్నా కొన్నిసార్లు నా ఓపిక కూడా అయిపోతుంది. బట్ నాకు మాత్రం ఒక విషయం బాగా అర్థమైంది. నువ్వేం చేసినా ఎవరొకరు ఏదో ఒకటి అంటూనే ఉంటారు. ఎవరు ఏమైనా అనుకోనివ్వు. You know your strength and capability.